పెరుగు ఆవళ్ళు. హలో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి పెరుగు ఆవళ్ళు అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. కానీ పెరుగు మాత్రం పుల్లగా ఉండకూడదు, కమ్మగా ఉండాలి. ఈ ఆవళ్ళు స్మూత్గా ఉండాలి. అలా అయితేనే ఇష్టంగా తింటాం కదా. లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా? వీటి కోసం ముందుగా వన్ కప్ మినపప్పు, వన్ కప్ పెసరపప్పు వేసుకొని బాగా వాష్ చేసుకుని టూ అవర్స్ నానబెట్టుకోవాలి. తొక్కు మినపప్పు, తొక్కు పెసరపప్పు అయితే ఇంకా బాగుంటాయి ఆవళ్ళు. ఇలా వాటర్ పోసుకొని ఒక టూ అవర్స్ వరకు నానబెట్టుకున్నాక అందులో వాటర్ అంతా తీసేసి ఇలా కొంచెం జీలకర్ర, రెండు పచ్చిమిర్చి, అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు వేసుకుని బాగా మిక్సీ చేసుకోవాలి. ఇవి మిక్సీలో కన్నా గ్రైండర్లో వేసుకుంటే ఆవలు బాగా మెత్తగా వస్తాయి. ఇప్పుడు దీంట్లో పెరుగు కావాలి కదా, నేను ముందుగానే పెరుగు మజ్జిగ చేసి దాంట్లో పోపు వేసేసి రెడీగా ఉంచేసాను. పోపులోకి ఏమేమి తీసుకున్నానంటే వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, టూ ఎండుమిర్చి ముక్కలు, ఒక రెండు రెమ్మలు కరివేపాకు, అల్లం ముక్కలు కూడా దంచి వేసుకోవచ్చు. ఇందులో చిటికెడు ఇంగువ, వన్ స్పూన్ పసుపు వేసుకొని సాల్ట్ టేస్ట్ కి సరిపడగా వేసుకొని పోపు వేసేసి మజ్జిగలో కలిపేసుకున్నాను. ఇప్పుడు దీని పక్కనే ఒక బౌల్ తో వాటర్ పెట్టుకుని అందులో కొంచెం సాల్ట్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది ఎందుకు వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. అండ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో లాంగ్ అనిపిస్తుంటే పైన ప్లేబ్యాక్ స్పీడ్ లోకి వెళ్ళి స్పీడ్ పెంచుకుంటే వీడియో త్వరగా ప్లే అయిపోతుంది. అండ్ ఈ పెరుగు ఆవళ్ళు ఎక్కువ పండగల రోజే చేసుకుంటాం కదా, అది ఎందుకు చేసుకుంటామో, ఈ ఆవళ్ళ వెనుక ఉన్న అర్థం పరమార్థం ఏంటో ఈ వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. సో వీడియో లాస్ట్ వరకు చూసేయండి. చూసారు కదా, వాటర్ లో సాల్ట్ కూడా కలిపేసుకున్నాం. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న పిండిలో ఇలా ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. కావాలంటే పచ్చిమిర్చి, కొత్తిమీర ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. నేను ఇంకేం వేయకుండా ఓన్లీ ఆనియన్స్ ఒకటే వేసాను. ఆల్రెడీ పచ్చిమిర్చి, అల్లం వేసి పేస్ట్ చేసాను కదా. చూస్తున్నారు కదా, పిండి మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిందో లేదో చెక్ చేసుకుని ఇప్పుడు నెక్స్ట్ ఒక్కొక్కటిగా పనుగుల కింద వేసేసుకోవడమే. చూస్తున్నారు కదా, ఇలా ఒక్కొక్కటిగా వన్ బై వన్ వేసేసుకుని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. నాకు ఎందుకో తెలియదు కానీ డీప్ ఫ్రైస్ అంటే కొంచెం చిరాకే, కానీ ఒక్కొక్కసారి తప్పదు కదా, పిల్లల కోసం, ఇంట్లో వాళ్ళ కోసం. ఇంట్లో పిల్లలకి అన్ని రకాల ఫుడ్స్ అలవాటు చేయాలంటే మనకి ఇలాంటి పనులు తప్పవు. చిరాకెందుకు అనుకుంటారేమో, ఈ ఆయిల్ మళ్ళీ డీప్ ఫ్రైకి పనికిరాదు కదా, మళ్ళీ కేర్ఫుల్గా ఆయిల్ క్యాన్లోకి వేసుకోవాలి. అది వేసుకునేటప్పుడు ఎక్కడ వంపేస్తానా అని భయం. ఆల్రెడీ అలా చాలా సార్లు అయ్యింది. అండ్ ఈ పునుగులు వేసేటప్పుడు చెయ్యి ఎక్కడ కాలుతుందా అని అదొక భయం. మీలో కూడా నాలాంటి వాళ్ళు ఉండే ఉంటారు కదా, ఉంటే కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కదా, ఇవి ఇలా ఫ్రై అయ్యాక స్ట్రైనర్లోకి తీసేసుకొని ఆయిల్ అంతా స్ట్రెయిన్ అయిపోయాక ఇవి అలా తీసుకువెళ్ళి మజ్జిగలో కాకుండా ఒక గిన్నెతో వాటర్లో సాల్ట్ కలిపి పెట్టాను కదా, ఆ గిన్నెలో వేసేసుకోవాలి. అదే వాటర్లో వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇందులో వేసి ఒక టూ మినిట్స్ ఉన్నాక ఇలా జస్ట్ లైట్గా పిండుకొని అవి తీసుకెళ్ళి మళ్ళీ మజ్జిగలో వేసేసుకోవాలి. కావాలంటే ఈ వాటర్లో ఇంకా అల్లం ముక్కలు కూడా దంచుకుని వేసుకోవచ్చు, అప్పుడు అల్లం ఫ్లేవర్ కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మరీ ఎక్కువ కాకుండా కొంచెం లైట్గా స్క్వీజ్ చేసి తాలింపు వేసిన మజ్జిగలో వేసేసుకోవాలి. ఈ ఆవళ్ళు ముందు వాటర్లో వేయడం వల్ల ప్లస్ పాయింట్ ఏంటి అంటే ఆవళ్ళు మజ్జిగ బాగా పీల్చుకుని స్మూత్గా మెత్తగా ఉంటాయి. మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, కానీ చాలా మంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం కొత్తగా కూడా ఉంటుంది. ఫస్ట్ టైం నేను కూడా షాక్ అయ్యాను, ఇలా వాటర్లో వేయడం ఏంటి బాగుంటాయా అని. కానీ ఇలా వేసిన వాటి టేస్ట్ చాలా బాగుంది. మీరు బయట ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా, రాజ్ కచోరీ లాంటి వాటిలో వాళ్ళు పెసర పునుకులు వేస్తుంటారు కదా, అవి వాటర్లోంచి తీసి స్క్వీజ్ చేసి వేస్తుంటారు. అబ్జర్వ్ చేయండి. అవి బయట కొనుక్కున్నావు కాబట్టి మనకి ఎలా ఉన్నా టేస్ట్ గానే ఉంటాయి కదా. అదే ప్రాసెస్లో మనం ఇంట్లో చేసుకుంటే ఇదేం వింత ప్రాసెస్ రా దేవుడా అనుకుంటాం.
కదా. కానీ అలా అనుకోకండి, మనం ఇంట్లో చేసుకున్నవైతే చాలా హెల్తీగా హ్యాపీగా తినొచ్చు, మన చేత్తో మనం చేసుకుంటున్నాం కాబట్టి. చూసారు కదా, ప్రాసెస్ అయితే ఇదే. ఇలాంటి పెరుగు ఆవళ్ళు ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడే వేసుకుంటాం కదా. మా నానమ్మ వాళ్ళ ఊర్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి పండగ వచ్చిందంటే ఎవరింటికి వెళ్ళినా పులిహోర పెరుగావాళ్ళు, పులిహోర తింటావా పెరుగావడ తింటావా, ఎవరింట్లో చూసినా ఇదే డిష్. మా నానమ్మ వాళ్ళ ఊరు మహేంద్రవాడ. అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి పండుగ రోజు ఇది స్పెషల్ food. అండ్ దీనికి ఇంకో పేరు కూడా ఉంది కదా, dahi vada అంటాం. ఇవి తినడం వల్ల మనకి ఇంకొన్ని లాభాలు కూడా ఉన్నాయి. అవి ఏంటి అంటే, ఇవి తినడం స్టార్ట్ చేస్తే ఒకటి రెండు మూడు అంటూ తెలియకుండా వెళ్ళిపోతాయి. అండ్ ఇవి తిన్నాక వేరే food ఏది తినలేము, అంతా పెరుగుతోటే మజ్జిగతోటే ఉంటుంది కాబట్టి అవి లో ఫ్యాట్ లోనే ఉంటాయి కాబట్టి టెన్షన్ లేకుండా తినొచ్చు. అండ్ ఇవి తిన్నాక మనం నెక్స్ట్ మీల్ తీసుకునేంత వరకు మన ఎనర్జీ లెవెల్స్ అలానే ఉంటాయి. అందుకే ఇది ఎక్కువ పండుగల రోజు చేసుకుంటారు. పండుగలు వచ్చినప్పుడు ఇంట్లో పనులన్నీ చేసుకుని ఆడవాళ్ళు చాలా అలసిపోతుంటారు కదా, అందుకే వాళ్ళకి ఇలాంటి food తింటే ఎనర్జీ బాగుండాలని మన పూర్వీకులు పెట్టిన సాంప్రదాయం ఇది. ఈ పెరుగు ఆవళ్ళ వెనక ఉన్న అర్థం పరమార్థం ఇప్పుడు అర్థమైందా? అంత ఎనర్జీ food ఇది. అండ్ దీంట్లో ఉన్న మజ్జిగ వల్ల మన బాడీని అంతటిని కూల్ చేస్తుంది. అండ్ ఇలాంటి ఎండలో ఇలాంటి food తింటే మంచిదే కదా. సో లేట్ చేయకుండా మీరు కూడా ఇంతే ఈజీగా మీ ఇంట్లో వాళ్ళకి చేసేసి పెట్టేయండి. కొంచెం పనితో కూడుకున్న పనే అయినా వీటి వెనకున్న ఉపయోగాలు చూసారు కదా. సో కష్టం అనుకోకుండా ఇష్టంగా చేసేస్తే మన ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. అండ్ ఇలాంటి ఎండలో ఇలాంటి food తీసుకోవడం వల్ల మనకు కూడా కొంచెం హెల్తీగా ఉంటాం. సో లేట్ చేయకుండా మీరు కూడా చేసేసుకోండి. వీడియో చూసారు కదా, నచ్చితే like చేయండి అండ్ మీ వాళ్ళకు కూడా షేర్ చేయండి. అండ్ మీకు ఇన్ని విషయాలు చెప్తున్నాను కదా, అవి బాగుంటున్నాయా లేదా, మీకు యూస్ఫుల్ అనిపిస్తున్నాయా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫైనల్గా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకొని stay tune. Thank you for watching. Bye bye.